ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మరలా ఈ విధంగా దేవుని యొక్క సన్నిధిలో మీతో కలిసి పాలుపంపులు పంచుకోవడానికి దేవుడిచ్చిన కృపను బట్టి నేను ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలపు ధ్యానము కొరకు దేవుని యొక్క వాగ్దానాన్ని మనము ధ్యానం చేసుకుందాం. చూడండి, కీర్తన గ్రంథము 34వ అధ్యాయము 7వ వాక్యాన్ని మనం చదువుతూ ఉన్నాం. కీర్తన గ్రంథము 34వ అధ్యాయము 7వ వాక్యం, యెహోవాయందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించు. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానాన్ని బట్టి మనము ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు అనేక మంది మనకంటే గొప్పవారు, ఉన్నతమైనటువంటి వారు, శ్రేష్ఠులు, భోగభాగ్యాలు కలిగినటువంటి వారు, అందచందం కలిగినటువంటి వారు అనేక మంది ఈ లోకయాత్రను ముగిస్తూ ఉన్నారు. కొంతమంది జీవితాల్లో క్షేమము లేదు, కొంతమంది జీవితాల్లో నెమ్మది లేదు, కొంతమంది జీవితాల్లో ఆరోగ్యం లేదు. అయితే దేవుని యొక్క వాక్యం ఏమని చెప్తుందంటే, ఎవరైతే యెహోవా యందు భయము భక్తి కలిగి ఉంటారో వారికి దేవుని యొక్క దూతను దేవుడు సహాయకుడిగా పంపిస్తాడు. నీవు దేవుని యందు భయము కలిగి ఉంటే, నీవు దేవుని యందు భక్తి కలిగి ఉంటే, నీవు దేవుని యందు ఒక భయము కలిగినటువంటి వ్యక్తిగా నీ జీవితంలో నీవు ఉంటే నీవు ఎంత గొప్ప మేలు పొందుకుంటావో భక్తుడు ఇక్కడ చెప్తున్నాడు. నీ ప్రయాణాల్లో కానీ, నీ పరిస్థితుల్లో కానీ, నీ యొక్క జీవితంలో దేవుడు చెప్పేటువంటి ఈ వాగ్దానాన్ని కనుక నువ్వు పాటించగలిగితే నీవు ఖచ్చితంగా ఆశీర్వదించబడతావు. ఏమని చెప్తున్నాడు అనంటే, యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షిస్తుంది. దేవుని యొక్క కావలి, దేవుని యొక్క సహాయం, మనుషుల యొక్క సహాయం అయితే మనకు కొద్ది కాలం ఉంటుందేమో, లేకపోతే మనుషుల యొక్క సహాయము ఒక నిమిషము, 2 నిమిషాలు లేదా ఒక రోజు ఉంటుందేమో. కానీ దేవుని యొక్క సహాయము ఎంత గొప్పగా ఉంటుందంటే నిన్ను రక్షించేటువంటి గొప్ప సహాయాన్ని దేవుడు చేస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో నీ పరిస్థితిని, నీ ప్రయాణాన్ని, నీ జీవితాన్ని, నీ గమ్యాన్ని నువ్వు దేవునికి అప్పగించగలిగితే ఆయన ఇచ్చేటువంటి గొప్ప వాగ్దానము లేదా గొప్ప కాపుదల ఏంటి అంటే, నీ చుట్టూ కూడా ఆయన తన యొక్క దూతను కావలి ఉంచుతాడు. నువ్వు ఏమీ భయపడవలసినటువంటి అవసరం లేదు, నీవు ఏమీ బెదరవలసినటువంటి అవసరం లేదు. ఆయన దూతే నీ జీవితానికి నీ కాపుదలను ఆయన అనుగ్రహిస్తాడు. మనము చూస్తాం కదా, దేవుని యొక్క వాగ్దానాన్ని బట్టి మనం ఆలోచన చేస్తే దానియేలు గ్రంథంలో షడ్రకు, మేషకు, అబేద్నెగో అనేటువంటి వారు దేవుని యందు భయము భక్తి కలిగిన వారు గనుక, దేవుని మీద ఆధారపడిన వారు గనుక, దేవుని యందు ఆసక్తి కలిగినటువంటి వారు గనుక, దేవుని వారు స్తుతించేవారు గనుక, దేవుని వారు ఆరాధించేవారు గనుక వారిని రాజు అగ్నిగుండములో వేసినా సరే వారు ఏమీ భయపడలేదట, వారేమీ బెదిరిపోలేదు, వారేమీ చలించలేదు. కారణం ఏమిటి అంటే, వారు నమ్మినటువంటి దేవుడు వారికి సహాయము చేస్తాడన్నటువంటి ఆలోచన, వారు నమ్మినటువంటి దేవుడు వారిని విడిచిపెట్టడనేటువంటి ఆలోచన, వారు నమ్మినటువంటి దేవుడు వారికి కావలిగా ఉండి కాపుదలగా ఉండి రక్షిస్తాడనేటువంటి ఆలోచన. దేవుని యొక్క సహాయం మాకుంది, మేమేమీ భయపడవలసిన అవసరం లేదు అనేటువంటి ఆలోచన ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకనే వారు ఏమీ భయపడలేదు. వారు భయపడకుండా అగ్నిగుండానికి వెళ్ళడానికి కూడా వారు ఇష్టపడినప్పుడు దేవుడు ఏం చేశాడు అని అంటే, వారితో ఒక దూతను కావలిగా ఉంచాడట. వారితో దూతను కావలిగా ఉంచి వారు ఇంకా అగ్నిగుండములో కూడా పాటలు పాడేటువంటి గొప్ప చల్లదనాన్ని వారికి అనుగ్రహించాడు. కారణం ఏంటి? వారు దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నారు కనుక, దేవుణ్ణి వారు ఆరాధిస్తూ ఉన్నారు కనుక, దేవుని వారు మహింపరుస్తూ ఉన్నారు కనుక వారు బెదరలేదు, అదిరిపోలేదు. ఎందుకోనంటే దేవుడే వారికి సహాయం, దేవుడు వారిని రక్షిస్తాడనేటువంటి ఒక నమ్మకం, దృఢమైనటువంటి విశ్వాసం. ఈ రోజున నీ జీవితంలో, నా జీవితంలో దేవుడు మనకు సహాయకుడుగా ఉన్నాడనేటువంటి ఆలోచన కలిగి మనము దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటే దేవుడు తప్పకుండా తన దూతను మనకి కావలిగా ఉంచుతాడు.
తన దూతను మనకు కావలిగా ఉంచి మనలను రక్షించడానికి ఆయన సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఆయన ప్రణాళికని సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఆయన యొక్క ఉద్దేశాన్ని సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఆయన క్షేమాన్ని మనకు సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఆయన ఉపదేశాన్ని మనకు సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఆయన మనల్ని రక్షిస్తాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకే ఈ ఉదయకాల సమయంలో, ఈ ఉదయకాలపు ధ్యానంలో దేవుని యొక్క వాగ్దానాన్ని బట్టి మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షిస్తుంది. ఈరోజు నీకు అలాంటి కాపుదల కావాలా? నీకు ఈరోజు అలాంటి క్షేమం కావాలా? నీకు ఈరోజు అలాంటి భద్రత కావాలా? నీకు ఈరోజు ఖచ్చితంగా ఆయన చూపించేటువంటి ఒక నెమ్మది, శాంతి, సమాధానం నీ జీవితానికి కావాలా? నీవు చేయవలసింది ఏమీ లేదు. ఆయన యందు భయము భక్తి కలిగి దేవుని సన్నిధికి వచ్చి మోకరించి ఆయన ఎదుట నీవు సాష్టాంగపడి ప్రార్థన చేసి, ప్రభువా, నా పాపాన్ని క్షమించండి, నా దోషాన్ని క్షమించండి, నేను చేసినటువంటి ప్రతి తప్పిదాన్ని క్షమించండి, నీవు నా హృదయములోనికి రండి, నా జీవితంలోనికి రండి, అయ్యా నా గృహములోనికి రండి, నీ దూతను మాకు కావలిగా ఉంచండి అని ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో నీ ప్రార్థనను దేవుడు ఆలకించి నీ జీవితంలో ఉన్నతమైనటువంటి ఆశీర్వాదాన్ని ఆయన నింపబోతూ ఉన్నాడు. ఆయన కాపుదలను నీకు అనుగ్రహించబోతూ ఉన్నాడు. కనుక దేవుని యొక్క మాటను జ్ఞాపకం చేసుకుని నీవు దేవుని సన్నిధికి లోబడి దేవుని యందు భయము భక్తి కలిగి ఉండి ప్రార్థించు. దేవుని ఆశీర్వాదాన్ని తప్పకుండా పొందుతావు. నిన్ను బట్టి, నీ కుటుంబాన్ని బట్టి నీవు ప్రార్థిస్తూ ఉన్నప్పుడు దైవజనుడిగా మేము కూడా ప్రార్థిస్తాము. తప్పకుండా నీ జీవితంలో ఆశీర్వాదాన్ని మీరు పొందుకుంటారు. మీ క్షేమాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. చక్కని ఆరోగ్యాన్ని ప్రభు మీకు ఇస్తాడు. శాంతి సమాధానములతో మిమ్మల్ని నింపుతాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకును మీ కుటుంబానికి అనుగ్రహించి కాపాడి దీవించును గాక. ఆమేన్. God bless you.